చూస్తున్నారు కదండి, చింత చెట్లన్నీ రోడ్డుకు అటువైపు ఇటువైపు చాలా ఉన్నాయి అసలు. మీరు హిందూపురం బస్ స్టాండ్ దగ్గర దిగాక ధర్మవరం నుంచి హిందూపూర్ వన్ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంటుంది అప్రాక్సిమేట్గా. టోటల్ lepakshi వరకు హండ్రెడ్ కిలోమీటర్స్ వేసుకోండి. హిందూపురం బస్ స్టాండ్ దగ్గర మిమ్మల్ని దింపుతారు. బస్ స్టాండ్లో దింపినాక అక్కడి నుంచి పెట్రోల్ బంక్ దగ్గరకు వస్తే ఇరవై రూపాయలు ఆటో ఛార్జ్ చేస్తారు. ఇంకా ఆటోలో మనం మీరు షేర్ ఆటో తీసుకోండి. షేర్ ఆటోలో ఇంకా ఇరవై రూపాయలు ఇస్తే దింపేస్తారు. మీకు టెంపుల్ దగ్గర డైరెక్ట్గా దింపేస్తారు. ఇంకా టెంపుల్ లేక మీకు ఏమి ఛార్జ్ ఏం చేయరు, జటాయు పార్క్ మాత్రమే ఛార్జ్ చేస్తారు. మిమ్మల్ని చెప్పా కదా ఆటో వస్తుందని, ఆటో డైరెక్ట్గా టెంపుల్ దగ్గర దింపేస్తుంది. మీరు చూసారు కదా, ఇదే అదే ఎంట్రన్స్ అన్నమాట. చాలా రోజులైంది రాక నేను, ఎన్నో నాకు ఊహ తెలియనప్పుడు చిన్నపిల్లగా ఉన్నప్పుడు వచ్చాను. ఇప్పుడు చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. సో ఇలాగే ముందుకు వెళ్ళాలి ఫ్రెండ్స్. ముందుగా టెంపుల్ ఉంటుంది అక్కడే ముందే, కొంచెం ఎత్తులో ఉంటుంది టెంపుల్. టెంపుల్ లోపలికి వచ్చేసాం ఫ్రెండ్స్. ముందు ఒక గోపురం ఉంటుంది. గోపురంలోకి ఎంటర్ అయినాక ఇది మెయిన్ గోపురం. మనకి గోపురం ముందర పెద్ద ధ్వజస్తంభం అనేది మనకి దర్శనమిస్తుంది. చాలా పెద్దదిగా ఉంటుంది. దానివల్ల టెంపుల్కి ఒక లుక్ వస్తుందని నేను భావిస్తాను. ఈ చుట్టూ మండపాలు ఉన్నాయి కదా, అది ఎందుకు నిర్మించారంటే ఎవరైనా భక్తులు అప్పట్లో వచ్చేవారు, చాలామంది వచ్చేవారు. అప్పుడు వాళ్ళు వసతి తీరాలంటే ఇట్లా చుట్టూ మండపాలు ఉంటేనే వాళ్ళకి వసతి తీరే కానీ బాగుంటుంది. ఇక్కడ చూస్తున్నది మీరు బలిపీఠం చూస్తున్నారు ఇప్పుడు. ఆ శిల్పకళ చూడండి ఎంత బాగా మలిచారో. ఒక రాతిలో ఇంత బాగా మలచడం అప్పటి వాళ్ళకే సాధ్యం, అది ఇప్పుడైతే అసలు సాధ్యమే కాదు. ఇప్పుడు ఒక చిన్న అద్భుతం మీకు చూపిస్తాను, చూద్దురండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇదే ఇదే ఆవు. ఒక్క దాంట్లో ముగ్గు మూడు అంటే మూడు ఇమేజ్ వస్తాయి మీకు. ఒకటేమో నిలబడుకున్నట్ల, ఇంకొకటేమో మేత మేస్తున్నట్ల, ఇంకొకటేమో ఆవు పాలు ఇస్తున్నట్ల. ఎంత అద్భుతం చూడండి. ఒక ఒక ఇమేజ్లోనే మీకు మూడు ఇమేజెస్ అనేవి ఇక్కడ కనపడతాయి మీకు. అది అండి దీని యొక్క ప్రత్యేకత అంటే అదే. ఇంకా ఒకే శరీరంలోనే మూడు పాత్రల్ని చూపిస్తారు ఇక్కడ. చాలా అద్భుతంగా ఉంది. కొంచెం ముందుకు వెళ్దాం. చాలా ఎత్తులో ఉంటుంది ఫ్రెండ్స్ టెంపుల్. ఎంత పెద్ద ద్వారం చూడండి, నేను ఆశ్చర్యపోయాను. ఏదో ఒక కింగ్డమ్లోకి వచ్చినట్లు అనుకున్నాను నేనైతే. ఖచ్చితంగా ఆ ఫీలింగ్ అనేది మీకు కూడా కలగాలి, కలుగుతుంది కూడా అక్కడికి వెళ్ళాక. చాలా పెద్దగా ఉంది. ఇక్కడ చూడండి ఎన్ని స్తంభాలు ఉన్నాయి. ఇది నాట్య మండపం అండి మీరు చూస్తున్నది ఇప్పుడు. నాట్య మండపంలో దాటుతానే మీకు గర్భాలయం వస్తుంది. ఇదే నాట్య మండపం. చాలా పెద్దగా ఉంటుంది అసలు, పైకి చాలా అద్భుతంగా అసలు ఆ శిల్ప శిల్పాలు కావచ్చు, అక్కడ పైన ఉండే చక్రాలు చూడండి పైన ఎంత బాగున్నాయి, ఎంత బాగా మలిచినారో అవి చాలా అద్భుతంగా ఉన్నాయి. మీకు ఒక్కొక్క శిల్పము చూపిస్తాను, ఒక్కొక్క దాని గురించి చెప్తాను, వివరిస్తాను, జాగ్రత్తగా వినండి. చాలా అద్భుతంగా ఉంది.
ఇప్పుడు మనం నాట్య మండపంలోకి ఎంటర్ అయ్యామండి. నాట్య మండపం అనేది అత్యద్భుతంగా చెప్పుకోదగిన, అంటే చూడదగిన ప్లేస్ ఇక్కడే. మెయిన్ మెయిన్ ఉండేది ఇక్కడే అంతా. ఎందుకంటే దీంట్లో ఉండే పెయింటింగ్స్ కావచ్చు, శిల్పాలు కావచ్చు, నాట్య విధానం కావచ్చు, చాలా అద్భుతంగా ఉంటారు. రీసెంట్గా ఇక్కడ నాట్యం సినిమా కూడా మీ మీరు చూడొచ్చు. నాట్యం సినిమాలో ఈ ప్రదేశాన్ని అంతా చాలా చక్కగా చూపించారు. ఇక్కడ చూస్తున్న మీరు రంభ అండి. రంభ, మేనక, తిలోత్తమ, ఊర్వశి వీరంతా ఇంద్రుని యొక్క ఆస్థానంలో నర్తకీమణులు. ఇక్కడ రంభ అని చెప్పారు. గైడ్ని అడిగితే ఇక్కడ రంభ అని చెప్పాడు. ఇంకొక అద్భుతం మీకు చూపిస్తాను, ఆవిష్కృతం చేస్తాను ఇప్పుడు. ఇక్కడ రంభ చూస్తున్నారు కదా, రంభ యొక్క గురువు రంభ, మేనక, ఊర్వశి, తిలోత్తమ యొక్క గురువు భృంగీశ్వరుడు అండి. ఈయనే భృంగీశ్వరుడు. ఈ భృంగీశ్వరుడు ఎలాగైతే చేస్తాడో, అంటే నా నాట్యం ఎలాగైతే చేసి చూపిస్తాడో సేమ్ అలాగే మనకి రిఫ్లెక్షన్, మనం అద్దం ముందు నిలబడితే ఎలా ఉంటుందో అలా రిఫ్లెక్షన్ కొట్టేసి రంభ అలా చేస్తుందండి. ఆయన కాలు పైకి లేపితే ఆమె కాళ్ళ పైకి లేపి ఉంటుంది. ఈయన చేయి మీద తొడ మీద చేయి పెట్టుకుంటే చేయి పెట్టుకున్నారు కదా, ముందు చూస్తే గిన మనము అక్కడి నుంచి సేమ్ స్ట్రైట్ స్ట్రైట్గా చూస్తే గిన అక్కడ కూడా రంభ చేయి పెట్టుకోయింది తొడ మీద. ఆయన చెయ్యి పైనకి ఎత్తింటే రంభ కూడా చెయ్యి పైనకుంటుంది. ఇక్కడ చూడొచ్చు మీరు రిఫ్లెక్షన్ అనేది ఇక్కడ చూడొచ్చు. అంటే గురువు ఏం చేస్తే ఎలా చూపిస్తే అలా రంభ ఆ విధంగానే చేస్తుందనే విషయం ఇక్కడ తెలుసుకోవచ్చు. సో ఇంకొక అద్భుతమైన విషయం చెప్పాలంటే ఈ భృంగీశ్వరుడికి మీరు చూడొచ్చు రెండు కాళ్ళు లేవు, మూడు కాళ్ళు ఉన్నాయి. ఎందుకంటే అది శివుడి యొక్క వరం అండి. ఎందుకంటే ఆయన నాట్యం చేసి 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 అలసిపోతే అలసిపోయినప్పుడు మూడవ కాలుని ఉపయోగించి నాట్యం చేస్తాడు. రెండవ కాలుని కొంచెంసేపు సేద తెచ్చేసి మూడవ కాలుతో నాట్యం చేస్తాడు. ఇది ఆయనకి శివుడు ఇచ్చిన వరం. ఎందుకంటే ఆయన అంతమందికి నర్త నర్తకీమణులకి నాట్యం నేర్పాలంటే ఆయన రెండు కాళ్ళు సరిపోవని ఆయనకి మూడు కాళ్ళు ఆ దే ఆ పరమేశ్వరుడు ప్రసాదించాడు. అది ఒక గొప్ప వరం ఆయనకి. ఇప్పుడు చూస్తున్నా కదా, ఈ శిల్పాలన్నీ చుట్టూ దేవతలు ఉంటారండి. దత్తాత్రేయుడు సహా ప్రతి ఒక్క దేవతలు అందరూ తమ చేతుల్లో వాయిద్యాలు పట్టుకొని ఆ వాయిద్యాలని వాయిస్తూ ఉంటారంట. ఆ వాయిద్యాల యొక్క శబ్దానికి తగ్గట్టుగా రంభ అనేది అత్యంత అద్భుతంగా నాట్యం చేస్తూ ఉంటుంది. ఇంత గొప్ప ఆలయాన్ని ఆవిష్కరించిన ఆయన పేరు విరూపన్న అండి. ఈ ఆలయం నిర్మించిన అది గొప్ప వే మహానుభావుడు ఆయన విరూపన్న. ఎందుకంటే మీకు యూట్యూబ్ ఒకవేళ ఈ యూట్యూబ్లో చూస్తే అర్థం కాదేమో, రియల్గా చూస్తే మాత్రం చాలా బాగా మీకు ఒక ఏదో ఒక రాజ్యంలోకి వచ్చిన ఫీలింగ్ మీకు కంపల్సరీగా వచ్చి తీరాలి, తీరుతుంది కూడా.
విరూపన్న అనేవాడు అచ్యుతరాయల కాలంలో, అచ్యుతరాయలు పద్ పదహైదు వందల వాడండి. ఆయన కాలంలో, రాయలవారి కాలంలో కోశాధికారి. ఈ కోశాధికారి ముందు ఇక్కడ ఉండే వీరభద్ర స్వామి స్వయంభూ అండి. అంటే ఇక్కడ ఆలయం కట్టించక ముందే త్రేతాయుగం నాటి ఆనవాళ్ళు ఇక్కడ ఉన్నాయండి. త్రేతాయుగం నాటి ఆనవాళ్ళు ఉండడం వల్ల, ఈ వీరభద్రస్వామి కొలువై ఉండడం వల్ల విరూపన్నకి ఒక ఆలోచన వచ్చింది, ఎలాగైనా ఇక్కడ ఆలయం నిర్మిద్దామని. ఈ ఇది ఇక్కడంతా ముందు కూర్మగిరి అనేవాళ్ళంట. ఒకే బండే ఐదు ఎకరాలు ఉంటుంది, మట్టి అనేది అసలు ఉండదు, అంతా బండే. ఈ బండ వాడే ఈ ఆలయం నిర్మించాలని ప్రతీతి. సో విరూపన్న అనేవాడు ఈ ఆలయాన్ని చక్కగా నిర్మించాడు అప్పటి కాలంలో, అచ్యుతరాయల కాలంలో. అచ్యుతరాయల వాళ్ళ అల్లుడు రామరాయలంట. ఆ రామరాయులకి ఈ ధనం ఉపయోగం తెలియదంట. అంటే ఈ గుడికి ఉపయోగిస్తారు ధనము, ఆ ధనం గురించి తెలియదు. సో ఈయన శత్రు విరూపన్న శత్రువు ఏం చెప్పారంటే కొన్ని చాడీలు చెప్పేశారు, ఇట్లా ట్రెజర్ అంతా వేస్ట్ చేస్తున్నాడని చెప్తానే రామరాయలు అనేవాడు రా అంటే రామరాయలు ఈయనని కళ్ళు పీకిచ్చే అంటాడు అనమాట. అంటే శిక్ష ఏమంటాడు, శిక్ష ఏమంటే ఈయన తెలుసు కదా విరూపన్న ఎంత, ఇంకా ఈయన కొంచెం బాధపడి మీరేంది నా కళ్ళు పెకిలిచ్చేయడము, నేనే నా కళ్ళు పీకేసుకుంటా అని ఆయన రెండు కళ్ళు పీకేసి ఆ కళ్యాణ మండపం కూడా కొట్టాడండి. ఇది ఇక్కడ చూసిన నాట్య మండపం, కళ్యాణ మండపం అసంపూర్తిగా నిలిచిపోయింది. అది మీకు ఇప్పుడు ముందు ముందు కొంచెం ముందు వీడియో చూపిస్తాను. ఆ కళ్యాణ మండపం అసంపూర్తిగా నిలిచిపోయింది. ఇప్పుడు కళ్యాణ మండపం అంటే పైన సీలింగ్ లేదు, స్తంభాలు మాత్రమే ఉన్నాయి, అది మీకు చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ బొక్కలు కింద, ఈ బొక్కలు అనేవి మీరు చూస్తుంటారు. ఇక్కడ తైలాలు వాడేవారంటండి. అంటే పెయింట్స్ నూరుకొని బాగా ఇక్కడ ఆకులు అవన్నీ వెనుకో అన్నీ వాడేసి ప్రకృతి వనరులు వాడి ఇక్కడి యొక్క అక్కడ ఉండే ఇప్పుడు తయారైన పెయింట్స్ అన్నీ పైన సీలింగ్కి వాడేవారు. ఈ పెయింటింగ్స్ చూస్తే మహాద్భుతం, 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 చాలా అద్భుతంగా ఉన్నాయి. ఎన్ని ఏండ్లైనా ఐదు వందల ఏండ్లైంది ఇప్పటి వరకు. అవి చూడ ఎంత క్లియర్గా కనబడుతున్నాయో, నేను చాలా క్లియర్గా కనిపిస్తున్నాను అనుకుంటున్నాను. చాలా క్లియర్గా ఉన్నాయి నా కళ్ళకైతే. చాలా అంత అంత అద్భుతంగా చేసినారు. ఐదు వందల ఏండ్లైనా ఇప్పటికీ ఇలాగే ఉన్నాయంటే, అంటే చూడండి ఇప్పుడు పెయింట్స్ వాడితే కనుక ఏదో రెండు రోజులు, మూడు రోజులు, లేదా నాలుగు రోజులు, ఐదు రోజులు, సంవత్సరం పాటు అనుకోండి, తర్వాత తర్వాత మసకబారిపోతాయి. కానీ అప్పటి వాడే paints without any chemicals use చేయకుండా కేవలం ఆకులు అలములతోనే వాడిండే పెయింట్స్, వచ్చిన పెయింట్స్తో ఎంత చక్కగా వేశారండి. చూస్తున్నారు శివు శివుడు చూస్తున్నారు మీరు అక్కడ. అంటే రకరకాలు వాళ్ళ రాజులు కావచ్చు, రాజుల యొక్క పెయింటింగ్స్, శివ దేవతామూర్తుల యొక్క పెయింటింగ్స్, వాళ్ళ కల్చరు. అంటే మీరు అనుకోవచ్చు పెయింట్స్ వేస్తున్నారంటే ఊ- ఊరికనే లేదంటే వాళ్ళ కల్చర్ని ప్రతిబింబిస్తున్నారు, వాళ్ళ కల్చర్ని అప్పుడు తెలియజేస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు ఇలా ఉండేది, అప్పుడు అలా ఉండేది అని మనకి ఇప్పుడు తెలియజేస్తున్నారు వాళ్ళు ఆ పెయింటింగ్స్ ద్వారా. ఏ పెయింటింగ్ అంటే ఏ ఒక్క బొమ్మ వృధా కాదు, మీకు చెప్తున్నారు అప్పటి యొక్క కల్చర్ ఎలా ఉందో, అప్పటి యొక్క పరిస్థితులు ఎలా ఉన్నాయో వాళ్ళ చిత్రకళ ద్వారా మీకు తెలియజేస్తున్నారు. చూస పైన డిజైన్స్ అన్నీ ఉన్నాయి కదా, ఆ డిజైన్స్ అనేవి ఈ మన బ్లాంకెట్స్ కంటే పరుపులకి రగ్గులకి వాడుతున్నారు ఈ అప్పటి యొక్క డిజైన్స్. లేపాక్షిలో సుమారు ఎనిమిది వందల యాభై డిజైన్స్ ఉన్నాయండి. ప్రతి ఒక్క స్తంభం మీద డిజైన్స్, రకరకాల డిజైన్స్. ఒక స్తంభం మీద ఉండే డిజైన్ ఇంకొక స్తంభం మీద ఉండదు. ఆ డిజైన్స్నే ధర్మవరంలో కావచ్చు, ప్రొద్దుటూరు, వివిధ రకాల ఫేమస్ ఈ శారీస్ దాంట్లలో ఎక్కువ వాడతారండి. కొంచెం ఇవన్నీ చూస్తున్నారు కదా, చుట్టూ కళ్యాణ మండపం చుట్టూ మీకు దర్శ అది నాట్య మండపం చుట్టూ మీకు దర్శనం ఇస్తా ఆ పెయింటింగ్స్ అనేవి చుట్టూ చూడొచ్చు. ఎక్కడెక్కడ సినిమా అక్కడంతా పెయింటింగ్స్ ఉంటాయి, కానీ ఈ నాట్య మండపంలో చాలా బాగున్నాయి పెయింటింగ్స్ మాత్రం బాగా కనబడుతున్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు తులసి కోట, ఇది చాలా పెద్దదిగా ఉంటుంది. ఎందుకంటే అప్పటి యొక్క పర్సనాలిటీ అట్లాంటివి. అప్పటి మనుషులు ఏడు అడుగులు ఎనిమిది అడుగులు ఉండేవాళ్ళు కాబట్టి అప్పటికి వారు తగ్గట్టుగానే ఇక్కడ తులసి కోట నిర్మించడం జరిగింది. చాలా అద్భుతంగా ఉంది. నేను చుట్టూ చుట్టూ తిరిగేశాను. డిజైన్స్ కూడా ఎంతగా ఎంత బాగా ఉంది చూడండి. తులసి కోటలు అప్పటికే ఇంత బాగా ఉండేవి. నెక్స్ట్ కొంచెం ముందుకు వస్తే మీరు మండపాలు చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇప్పుడు చూస్తుండే రెండు మండపాలు అంటే మెటుకులు ఉన్నాయి కదా అక్కడ, ఆ మండపము ఈ పక్కన ఉండే మండపాలు రెండు చోళులు నిర్మించిండేవండి. చోళులు రెండు మండపాలు నిర్మించినారు ఇక్కడ ముందే. అంటే ఇవి ఎనిమిది వందల ఏళ్ళ కిందటి మండపాలు ఇవి. ఈ మండపాల్లో హోమాలు జరుగుతారు, హోమాలు చేస్తారు. ఉగాది నాడు పంచాంగం చెప్పడం జరుగుతుంది, పంచాంగం చెప్తారు. ఇప్పుడు చూస్తున్న మీరు ఈ మండపం శివుడిదండి, శివుడి ఆలయం ఇది. ఈ శివాలయం కూడా చోళులు నిర్మించిండేదే, చోళ రాజులు నిర్మించారు. అంటే విజయనగర సామ్రాజ్యపు రాజులు నిర్మించలేదు, చోళులు నిర్మించిన మండపాలు రెండు ఉన్నాయి. అలాగే శివుడి మండపం ఒకటి ఉంది. అంటే అప్పటికే ఇవన్నీ ఉండేవి. ఆ అక్కడ కొంచెం పక్కన వస్తే సీతాదేవి పాదం ఉంది, మీకు చూపిస్తాను మళ్ళా. ఫస్ట్ మనం కళ్యాణ మండపం దగ్గరికి చకచక చకగా వెళ్ళిపోదాం. కళ్యాణ మండపం చాలా అద్భుతంగా ఉంది, అసంపూర్తిగా నిలిచిపోయిందని చెప్పాను కదా, ఇదే ఆ కళ్యాణ మండపం అండి. మనకి కళ్యాణం, మనకి ఇప్పుడు ఇప్పటి కాలంలో అయితే కళ్యాణం జరుగుతుంది, పెళ్లి జరుగుతుంది అనుకోండి, బయట అందరూ మనకి పెద్దలందరూ ఇన్వైట్ చేస్తారు కదా. అలానే శివపార్వతుల పెళ్ళికి ఇంకా ఎంత అద్భుతంగా ఉంటుంది. మన సామాన్యులు మనమే ఎవరో పెద్ద పెద్ద వాళ్ళందరూ ముందరకు వచ్చి రండి రండి అని ఆహ్వానిస్తుంటారు. మరి అప్పటి శివపార్ శివపార్వతుల కళ్యాణానికి అందరూ సప్త ఋషులు, పది మంది ఋషులు ఉన్నారు ఇక్కడ. సప్త ఋషులు అంటే ఏడు మంది ఋషులు, మహర్షులు ప్లస్ ముగ్గురు రాజర్షులు. రాజర్షులు అంటే రాజ రాజ ఆస్థానంలో ఉండే రాజర్షులు, ఏడుగురు సప్త ఋషులు ఉన్నారండి. అవి ఎలా తెలుసుకోవచ్చు అంటే మనము కిరీటం ఉన్నోళ్ళు రాజర్షులు, కిరీటం లేని వాళ్ళు బ్రహ్మర్షులు. అంటే ఆ వాళ్ళు బయట హోమాదులు అవన్నీ జరిపిస్తుంటారు. ఈ రాజర్షులేమో రాజ్యంలో కార్యకలాపాలు కొన్ని ఉంటాయి కదా, ముహూర్తం పెట్టడం అవి ఇవన్నీ చూసుకుంటూ ఉంటారు. వాళ్ళందరూ పది మంది ఋషులు మనకి ఆ కల్ శివపార్వతుల కళ్యాణాన్ని చూడండి అని ఆహ్వానిస్తూ ఉంటారు. చూద్దాం పైకి పోయి ఎలా ఉంది శివపార్వతుల కళ్యాణం అనేది. అందరూ అటు అటు కొంతమంది ఇటు కొంతమంది మనకి ఇన్వైట్ చేస్తున్నారు అనిపిస్తుంది మనకి. ఇక్కడ చూస్తున్నారు కదా, బ్రహ్మ బ్రహ్మదేవుడు ఆయన పెళ్లి పెద్ద, సో అందరినీ ఆయన ఒక పలకరింపు ఇస్తూ ఉంటాడు, పలకరింపు ఇస్తూ ఉంటాడు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా మొత్తం ఈ పెళ్లి మండపానికి, కళ్యాణ మండపానికి మనకి అష్టదిక్పాలకులు అనే వాళ్ళు ఉన్నారండి. అష్టదిక్పాలకులు అంటే ఒక్కో దిక్కుకు ఒక్కో అధిపతి ఉంటారు. అందరి అందరూ వచ్చారు ఇక్కడికి పెళ్ళికి. అష్టదిక్పాలకులు సహా బృహస్పతి వచ్చారు. బృహస్పతి అంటే ఆయన దేవతల గురువు, ఆయన వచ్చాడు. మహావిష్ణువు వచ్చాడు, ఆ బ్రహ్మదేవుడు వచ్చారు, బ్రహ్మగారు వచ్చారు, దత్తాత్రేయ స్వామి వచ్చాడు, ఆ వాళ్ళ తల్లి మైనాదేవి అంటే ఎవరు, పార్వతి తల్లి మైనాదేవి వచ్చింది. అలాగే పార్వతి యొక్క తండ్రి దశ ఈయన ప్రజాపతి, దక్ష ప్రజాపతి కూడా వచ్చారు. అందరూ కలిసి ఈ కళ్యాణాన్ని అత్యద్భుతంగా జరిపించడానికి విచ్చేసినట్టు ఆ సన్నివేశాన్ని ఎంత అద్భుతంగా చిత్రీకరించాడు చూడండి. అంటే శిలారూపం దాల్చేసినాడు. శిలారూపంలో మలిచేసి ఎంత అద్భుతంగా ఆ కళ్యాణాన్ని మన కళ్ళకు కట్టినట్టు చూపిస్తున్నాడు. అప్పటి కళ్యాణాలు ఇలాగే ఉండేవి అని చూపిస్తున్నాడు. ఈయన బృహస్పతి, ఇప్పుడు చూస్తున్నా కదా, ఈయన బృహస్పతి, దేవతల గురువు ఈయన. ఈయనే కదా పెళ్లి జరిపించింది, మనం చూసాం అప్పుడే నాట్య మండపంలో. ఈ ఇంకా వివిధ రకాల దేవతామూర్తుల విగ్రహాలు అత్యద్భుతంగా ఉన్నాయి. పైన సీలింగ్ మాత్రం లేదంటే అసంపూర్తిగా నిలిచిపోయిందని చెప్పాం కదా. సీలింగ్ ఉంటే ఇంకెంత బాగున్నో అనిపిస్తుంది నాకైతే. చాలా నేను కొంచెం బాధపడ్డాను. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఇది బ్రహ్మదేవుడు విష్ణువు, చాలా అద్భుతంగా ఉంది. కొంచెం బ్యాక్ అంటే బయట లుక్ ఇద్దాం ఒకసారి ఎట్లుందో చూడండి. ఒకవేళ గిన ఆ సీలింగ్ ఉంటే ఎంత అద్భుతంగా ఉందో ఒకసారి ఆలోచించుకోండి. చాలా అద్భుతంగా ఉన్నాయి అసలు. ఈ మామూలుగానే ఇంత అద్భుతంగా ఉంటే సీలింగ్ ఉంటే ఇంకా ఎంత అద్భుతంగా చూడండి. చుట్టూ పెద్ద మండపం అండి, చుట్టూ ఒక ప్రహరీ గోడ మాదిరి మండపాలు నిర్మించేశారు. దానివల్ల ముష్కరులు రాలేకపోయారు అనుకుంటా. ముష్కరులు రాలేరని ఆ ఉద్దేశంతోనే ఇలా చుట్టూ మండపాలు పెట్టారు. ప్లస్ వసతి కూడా ఉపయోగపడుతుందని. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ నాలుగు ఏళ్ళు ఎవరు చెప్పండి, శివపార్వతులు. ఇక్కడ పక్కన ఉండే బృహస్పతి, ఆయన బృహస్పతి వీళ్ళిద్దరు పెళ్లి చేస్తున్నాడు. ఎవరివి? శివపార్వతులవి. శివపార్వతులు ఇద్దరు నాలుగేళ్ళు పట్టుకున్నారు. నాలుగేళ్ళు నాలుగు వేదాలు కదా, అంటే నాలుగు వేదాల సాక్షిగా నిన్ను మనువాడుతున్నాను అని శివుడు పార్వతి యొక్క నాలుగు వేళ్ళు పట్టుకున్నాడు. ఇక్కడ చూస్తున్నావా చిలిపి శిల్పం ఇది. అంటే ఒకే ఒకే శిల్పంలోనే ఇద్దరు రెండు జంతువులు మీకు కనబడతాయి ఇక్కడ. ఒకటి ఏనుగు, ఇంకొకటి నంది. మీరు తీక్షణంగా అంటే పదే ప ఇట్లే చూడాలి, దాన్ని అబ్జర్వ్ కీన్గా అబ్జర్వ్ చేస్తే కానీ మీకు తెలియదు. అక్కడ నేనే కొంచెంసేపు నేను నాకు మళ్ళా కొంచెంసేపు చూస్తే ఏందబ్బా ఇదని కొంచెంసేపు నిలబడుకొని చూశాను. తర్వాత అర్థమైంది. ఒకసారి చూస్తే నంది కనబడింది, ఇంకొకసారి చూస్తే మనకి ఏనుగు కనబడింది. అంటే ఏనుగు దంతాలని నంది కొమ్ములుగా వాడారు. చాలా అద్భుతం, చాలా అద్భుతంగా మలిచారు ఈ శిల్పాన్ని. నేను చూసి ఆశ్చర్యపోయాను, కొంచెం నవ్వు కూడా వచ్చింది. ఇంకొక ఇట్ ఇట్లాంటివి చాలా ఉన్నాయండి. ఇంకోటి చూపిస్తాను చూడండి. ఇది ఇక్కడ ముగ్గురు మనుషులు ఉన్నారు, కానీ మధ్యలో ఆయనకి కాళ్ళు లేవు. కానీ ఆ వాళ్ళ పక్కన వాళ్ళ రెండు కాళ్ళతోనే ఈయన మేనేజ్ చేస్తారు. అంటే ఆ డ్రెస్ కూడా కలిసిపోతుందండి. వాళ్ళ రెండు కాళ్ళు క్లోజ్ చేస్తే ఆ డ్రెస్ కూడా కలిసిపోతుంది. ఎంత అద్భుతం చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మహిళ త తన యొక్క అద్దంలో చూసుకుంటూ బొట్టు పెట్టుకుంటుంది. అంటే బొట్టు ఎలా పెట్టుకోవాలో చూపిస్తుంది. ప్రతి శిల్పం మన మన యొక్క సంస్కృతిని తెలియజేస్తాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు మహాగణపతి కొంచెం బయటకు వస్తానే మహాగణపతి ఉంటాడు. చాలా పెద్దది, ఒకే రాతి మీద మహాగణపతిని చెక్కారు. అలాగే ఈ మహాగణపతి లాగే తన తండ్రి పరమేశ్వరుణ్ణి కూడా చాలా అద్భుతంగా చెక్కారు. ఈ మహాగణపతి ముందర ఎలుక ఉంటుంది. ఎలుక కూడా చాలా బాగా ఉంది. మూషిక వాహనం కదా. ఒక ఫోటో తీసుకున్నాను, బ్యాక్ వచ్చాను నేను అదే పనిగా. అక్కడే కొంచెం ముందరకు పోతే మనకి ఒకే రాతి మీద ఒకే రోజులోనే చెక్క చెక్కిండే శిల్పం మహా మహాశివుడి శిల్పం దర్శనమిస్తుంది. ఏడు పడగలతో ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. చూసొద్దాం కొంచెం ముందుకు పోతే. ఇప్పుడు కొంచెం ఆ పక్కనే మీకు ఒక చిన్న కథ ఉంది. అదేమంటే శ్రీకాళహస్తి గురించి తెలుసు కదా మీరు, చాలా మంది శ్రీకాళహస్తి పోయి ఉంటారు. ఆ శ్రీకాళహస్తి యొక్క సన్నివేశాన్ని ఒక మూడు పిక్చర్లలో అంటే మూడు శిల్పాల్లో మీకు తెలియజేశారండి. ఒకే రాతి మీద తెలియజేశారు. దాన్ని మీకు చూపిస్తాను, కొంచెం వెనకలకు వచ్చి చూపిస్తాను, ఎందుకంటే అంతా కనబడాలి కదా. అది పైన ఉంది, పైనకి ఎక్కలేదు నేను. సో ఇక్కడ చూస్తున్నా కదా, భక్త కన్నప్ప ఉన్నాడు ఆడ. భక్త కన్నప్ప, శివలింగం, అలాగే పక్కన ఏనుగు, సర్పము, సాలీడు వింటారు. శ్రీ అంటే సాలీడు, కాలము అంటే పాము, హస్తి అంటే ఏనుగు. ఈ శ్రీకాళహస్తి అంటే ఈ మూడు జంతువులు కలిసి అప్పుడు శివలింగాన్ని పూజ చేసామంట. అందుకు ఆ యొక్క శ్రీకాళహస్తి అనే పేరు వచ్చింది. చూస్తున్న ఏనుగు పూజిస్తుంది మహాశివుణ్ణి. అంత అద్భుతంగా శ్రీకాళహస్తి యొక్క సన్నివేశాన్ని చిత్రీకరించారు. ఇప్పుడు చెప్పండి శ్రీకాళహస్తి ఎంత పురాతనమైందో మీకు అర్థమైపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఇప్పుడు ఇప్పుడు వస్తే ఇవన్నీ సప్తమాతృకలు అండి వీళ్ళు. అంటే అమ్మవారి యొక్క రూపాలు ఏడుగురు అక్కమ్మ గారు అంటారు కదా మన అనంతపురం సైడ్, అలాగే వీరు సప్తమాతృకలు ఏడుగురు రూపాలు, అమ్మవారికి ఏడు రూపాలు వీరే అవి అక్క మహా దేవతలు అంటారు. ఆ పక్కనే మనకి శివుడు దర్శనమిస్తాడు. ఈ శివుడు ఐకాన్ అండి, లేపాక్షికి ఐకాన్ అంటే శివుడు చెప్పొచ్చు మనము, ఇంకోటి నందిని చెప్పొచ్చు. శివుణ్ణి లేనిదే మనము లేపాక్షిని చెప్పలేము. మనం ఒకవేళ దేవాలయం చూపించినాం అనుకోండి, అందరూ ఏ దేవాలయం అని అడుగుతారు ఖచ్చితంగా. ఎందుకంటే శివుడు ఒక ఐకాన్ ఉన్నట్లే మనకి. లేపాక్షిలో పోతానే మనకి ఎంటర్ అవుతానే శివుడు అనేవాడు ఒక ఐకాన్ ఉన్నట్లే. ఎందుకంటే ఆ శివుడు అంత అద్భుతంగా ఉండేదండి ఇది. ఏడు పడగలతో కాశీ నుంచి అప్పటికప్పుడు విరూపన్న తెప్పించి ప్రతిష్ఠించింది. ఇది చాలా అద్భుతంగా ఉంది లింగము. పైకి ఎక్కచ్చు, ఎంతో మంది ఫోటోగ్రాఫ్స్ తీసుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఇది ఒక ఐకాన్ కాబట్టి లేపాక్షికి ఐకానే. ఒకే రాతి మీద మీకు వెనకాల వెనకాల బండ కనబడతాం కదా, ఆ ఒకే రాతి మీదే మలిచినారు. ఇక్కడ చూస్తున్నారు కదా, అది చీలిందండి. దానికి ఒక చిన్న కథను చెప్తాను. ఆ తల్లి అంటే ఒక తల్లి కుమారులు ఉంటారు. ఆ కుమారులే శిల్పులు, దీన్ని చెక్కిన వాళ్ళు. వాళ్ళ తల్లి అన్నం తినొస్తాను కొంచెం బయటికి పోయిస్తుందండి. బయటికి పోయే లోపల చేస్తున్నానంటే ఆమె వచ్చే లోపల వీళ్ళు చెక్కేసింటారు, మళ్ళీ చేసింటారు శివుణ్ణి. చూడ ఎంత అద్భుతంగా చేశారు అనే కొడుకుల్ని మెచ్చుకోగా ఆ నరదృష్టి అంటారు కదా, ఆ దిష్టి వల్ల అది కొంచెం చీలిందండి. ఆ చీలికలు ఇప్పుడు సిమెంట్ వేశారు అనుకోండి, సిమెంట్ వేసి దాన్ని కప్పిపుచ్చేశారు. ఒకే రాతి మీదే ఇంత గొప్ప శిల్పాన్ని ఆవిష్కరించారు. చాలా అద్భుతం ఇది. ఆ పక్కనే ఇంకా మీకు చెప్పాను కదా, కళ్యాణ బయటకు వస్తానే ఆ శివుడే దర్శనమిస్తాడు. శివుడు వినాయకుడు అక్కడెక్కడే ఉంటారు. చుట్టూ మనకి మండపాలు ఉంటాయి. చుట్టూ ఏ దగ్గర గ్యాప్ ఉండదు, అంతా మండపాలతో నింపేశారు. ఎందుకంటే ప్రహరీ గోడ మారి పెట్టేశారండి. ప్రహరీ గోడ మరి పెట్టేస్తే కింద ముష్కర్లు ఎవరు, దొంగలు కావచ్చు, ముష్కర్లు కావచ్చు, ఈ ముస్లిమ్స్ రాజులు కావచ్చు, వీళ్ళు ఎవరు అటాక్ చేయకోకుండా పగడ్బందీగా దీన్ని సెట్ చేసేసారు. మీకు ఇంకా చుట్టూ మీకు సీతమ్మ వారి పాదం చూపిస్తాను. ఇప్పుడు సీతమ్మ వారి పాదం చూపించాలి. ఇంకా hangingpillar ఉంది, hangingpillar చూపిస్తాను. మీరు చూస్తున్న ఈ స్తంభాలన్నింటిలో డిజైన్స్ ఉంటాయండి. అలాగే ఆ స్తంభాల ముందు చిన్న స్తంభాల కింద ఆ మ్యూజిక్ అనేది వస్తుంది, ఆ స్తంభాలని కొడితే గిన. ఇప్పుడు మీరు ముందు చూస్తున్నారు కదా, ఆ ప్లేస్ ట్రాన్స్క్రిప్ట్ ట్రాన్స్క్రిప్షన్ అండి. అంటే ఇది చరిత్ర అనేది చెప్తుంది. చరిత్ర చెప్పాలనుకొని అప్పటి రాజులు విరూపన్న కావచ్చు, వీరంతా ఆ శిల్పులు రాతి మీద తమ చరిత్రను రాశారు. అంటే ఎలా, ఎప్పుడు చేయబడింది, ఎవరి కాలంలో ఇది కన్స్ట్రక్ట్ కా అయింది, ఆ గుడి వివరాలన్నీ ఈ ఈ రాతల్లో చూపించారు. చూస్తున్నారు కదా, ఈ రాతలు జూమ్ చేసి చూపించాను, అదే పని కొంచెం చూపించాలని. ఆ చుట్టూ ఎందుకు ఆ కడ్డీలు వేశారంటే ఆ తొక్కి తొక్కి అరిగిపోతాయి కదా, అరిగిపోయి మళ్ళీ చెరిగిపోతాయని ఈ ట్రాన్స్క్రిప్షన్ అంతా వాళ్ళు డేటా అంతా సేకరించేసి ఈ దీనికి చుట్టూ అది కంచెమారి వేస్తారు, ఎవరు పోకోకుండా. ఇదండి దీని చరిత్ర. ఇంకా మీకు మన సీతమ్మ వారి పాదం ఉంది. సీతమ్మ వారి పాదంలో ఎప్పుడు నీళ్ళు వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి. ఎండాకాలం మూడు వందల అరవై రోజులు మీకు సీతమ్మ పాదంలో నీళ్ళు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. చా ఇంకా చుట్టూ తిరిగే లోపల నాకు ఇక్కడే రెండు గంటలు అయిపోయింది. సీతమ్మ వారి పాదం చూస్తాను. నెక్స్ట్ hangingpillar కూడా చాలా అద్భుతం, నేను ఆశ్చర్యపోయాను. అంత పెద్ద స్తంభాన్ని పైకి ఎలా నిలబెట్టారో చూపిస్తాను. చిన్న కథ ఉంది, అది కూడా చెప్దాం. ఇప్పుడు మీరు చూస్తున్నదే hangingpillar అండి, అంటే వేలాడే స్తంభం. దీనికి ఒక చిన్న స్టోరీని చెప్తాను. పంతొమ్మిది వందల రెండులో బ్రిటిష్ వాళ్ళు దీన్ని పరిశీలిద్దాం, ఏమిటి దీని పరిశీలిద్దామని కనుక్కొని మొత్తం ఈ నాట్యంలో అరవై తొమ్మిది డెబ్బై స్తంభాలు ఉన్నాయి. డెబ్బై స్తంభాల యొక్క ప్రాణం ఈ ఒక్క స్తంభంలో ఉంది. అంటే ఈ ఈ స్తంభాన్ని కదిలిస్తే మిగతా అన్ని స్తంభాలు కదిలిపోతాయి. కాబట్టి ఈ పంతొమ్మిది వందల రెండులో బ్రిటిష్ వాళ్ళు వచ్చి ఈ స్తంభాన్ని కొంచెం కదిలించారు. అందువల్ల కార్నర్ అనేది కొంచెం కింద టచ్ అయింది. కానీ టచ్ కావడం వల్ల మొత్తం అన్ని స్తంభాలు కొంచెం వాలినాయంటండి. అన్ని స్తంభాలు ఒక కదిలినాయి ఒక కొంచెం. చూడండి, ఈ లాస్ట్కి వచ్చి మీకు అదే పని చూపిస్తున్నాను. కొంత గ్యాప్ ఎట్లా ఉందో. ఒక కార్నర్ మాత్రమే ఆ బ్రిటిష్ వారు అప్పుడు చేసిన పని వల్ల కొంచెం ఆనింది. ఇప్పుడు మీకు సీతమ్మ వారి పాదం చూపిస్తా అండి. ఈ పక్కనే ఉంటుంది. ఈ కొంచెం కథ ఉంది, నేను ముందుకు వచ్చి లాస్ట్లో మీకు త్రేతాయుగం నాటి కథ మొత్తం చెప్తాను. ఈ సీతమ్మ వారి పాదంలో నీళ్లు ఎప్పుడు ఊరుతూ ఉంటాయండి. మూడు వందల అరవై ఐదు రోజులు వర్షం వచ్చినా రాకపోయినా ఎప్పుడు నిరంతరం నీళ్లు ఉంటాయి. అందరు దీన్ని పవిత్రంగా జలాలు భావించి చల్లుకుంటారు అందరూ. ఇప్పుడు మీరు చూస్తున్న ఆంజనేయ స్వామి అండి. ఈయన మొత్తం లేపాక్షి ఆలయానికి అంతటికి సెక్యూరిటీ. ఇప్పుడు కాశీ పట్టణానికి కాలభైరవుడు ఎలా ఉన్నాడో ఈ లేపాక్షి ఆలయానికి, వీరభద్రాలయానికి మొత్తం సెక్యూరిటీ ఈయనే. ఈయన దాటుకుని మళ్ళీ పోవాలా మనం. ఇప్పుడు మీకు నేను ఆ పాదం గురించి చెప్తానండి. పాదం గురించి చెప్పే ముందు త్రేతాయుగంలో జరిగిన సంఘటన గురించి చెప్తాను. త్రేతాయుగంలో జటాయు అనే పక్షి ఆ రావణుడు సీతమ్మ వారిని ఎత్తుకోపోతుంటే ఆ సీతమ్మని కాపాడడానికి రావణుడిని అడ్డుకుంటుంది ఈ జటాయు పక్షి అనేది. ఆ జటాయు పక్షి ఇలా అడ్డుకోవడం వల్ల ఆ రావణుడు ఏం చేస్తాడంటే తన కత్తి తీసుకొని ఆ రెండు రెక్కల్ని నరికేస్తాడు. ఆ నరికిన రెక్కలు కింద పడిపోతే ఆ జటాయు కూడా ఎగరలేక కింద పడిపోతుంది. అక్కడే ఆ పక్షి మరణిస్తుంది, అంటే లయం అయిపోతుంది. రాముడికి ఈ తెలి తెలియని విషయం అంతా చెప్తాడు జటాయువు. అక్కడే స్వామి ఆ జటాయువుకి మోక్షం ప్రసాదించి లయపక్షి ఇలా ఇక్కడ లయ లయం అయిపోయింది కాబట్టి ఆ పక్షిని లయపక్షి అనే పేరు ఆ గ్రామానికి వచ్చింది, ఆ ప్రాంతానికి. అది రాను రాను లేపాక్షిగా మారింది. ఆ సీతమ్మ వారు ఉన్న ఆ సమయంలోనే అడుగు పెట్టింటారని చరిత్ర చెబుతుందండి.
కొంచెం ఆ lepakshi ద్వారం దాట బయటికి రా, lepakshi గుడి ఆలయం నుంచి ఒక వంద అడుగుల దూరం నుంచి చూస్తే కనుక మీరు ఆ నంది విగ్రహం ఆవిష్కృతమవుతుంది. ప్రపంచంలోనే అతిపెద్ద గ్రానైట్తో ఏకశిలతో నిర్మించబడ్డ నంది విగ్రహం ఇదండి. రెండవ ప్రపంచ ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద నంది విగ్రహం ఎక్కడుందంటే బృహదీశ్వర, తంజావూరులోని బృహదీశ్వర దగ్గర ఉంది. ఇది ప్రపంచంలో చాలా అతిపెద్దది. రెండవది బృహదీశ్వరంలో ఉంది. బృహదీశ్వరంలో కూడా తొందరలో మీకు చూపిస్తాను, వెయిట్ చేయండి దానికోసం. చూడండి ఎంత అదే పని మీకు దగ్గరగా చూపిస్తున్నాను ప్రతి ఒక్కటి. దీన్ని టచ్ చేయకూడదంట, కానీ అదే పని ఒకసారి టచ్ చేశాను, టచ్ చేయాలని. చుట్టూ చెక్కిన శిల్ప దాని మీద చెక్కిన గంటలు కావచ్చు, డిజైన్స్ కావచ్చు, వాళ్ళ యొక్క శిల్పకళా చాతుర్యం చూడండి. ఒకే శిల మీద, ఒకే రాతి మీద ఇంత గొప్ప నంది విగ్రహాన్ని మలచడం చాలా అద్భుతం. ఇది చాలా అసలు ఇంకా లేసి వస్తుందా అన్నట్టు ఆ నంది విగ్రహం అనేది మనకి చూపరులను ఆకట్టుకుంటుంది. చాలా నార్త్ ఇండియన్ చాలామంది వచ్చారండి ఈరోజు నేను వెళ్ళినప్పుడు. ఆ గంటలు చూడొచ్చు మీరు, డిజైన్స్ ఎంత బాగా చేశారు అసలు శిల్పులు, చాలా అద్భుతం కదండి. ఖచ్చితంగా చూడండి మీరు కూడా. ఇది కూడా నంది తర్వాత మీరు చూడాల్సిన ముఖ్యమైన ప్రదేశం జటాయు పార్క్ అండి. ఈ జటాయు పార్క్ నిర్మించడానికి గల ఉద్దేశం ఏమిటంటే జటాయుని గుర్తించుకోవడము, అది కాకుండా టూరిస్ట్ని బాగా అట్రాక్ట్ చేయడం చేయడం పరంగాను ఇది ఉపయోగపడుతుంది మనకి. జటాయు పార్క్ కూడా చాలా అద్భుతంగా ఉంది. నేను టికెట్ ఫీజు పది రూపాయలండి, టికెట్ ఎంట్రీ ఎంట్రీ ఫీజు పది రూపాయలు. మీకు లేపాక్షి టెంపుల్లోకి ఏం టికెట్ ప్రైస్ లేదు, కానీ జటాయు పార్క్ మాత్రం ఉంది, చాలా బాగుంటుంది. పైకి వెళ్ళాను, అంటే పైకి లే ఆ పక్షి దగ్గరికి వెళ్ళనీరు, ఏదో పైన ఒక మండపం మాదిరి ఉందండి. ఆ మండపం దగ్గరకు ఒకటి పోయినాను. ఆ మండపంలో ఏ విగ్రహము లేదు, మీకు చూపిస్తాను చూడండి. కొంచెం ముందరకు పోతే ఆ పైన మెట్టుకులు ఉంటాయి. ఇప్పుడు మనం ఆ ఐరన్ స్టెప్స్ ఎక్కి పైకి పోతున్నాము. అంత మొత్తం అంత రాయండి. ఈ లేపాక్షులు ఏమో మొత్తం అంత రాళ్ళు ఎక్కువ ఉన్నాయి. పైనుంచి వ్యూ మీకు డైరెక్ట్ స్ట్రైట్గా మీరు చూస్తే గిన ఆ లేపాక్షి టెంపుల్ అనేది మీకు స్ట్రైట్గా కనబడుతుంది. ఈ పైకి ఎక్కడానికి చాలా అలసిపోయాను నేనైతే. ఇదే అండి మండపం. పైకి ఎక్కాక మీకు మండపం కనబడుతుంది. అక్కడ చూడండి, స్ట్రైట్గా మీరు చూస్తే గిన లేపాక్షి ఆలయం మీకు దర్శనమిస్తుంది. చాలా అద్భుతంగా ఉంది పైనుంచి వ్యూ, చాలా ఎంజాయ్ చేస్తారు మీరు పోతే గిన ఒకవేళ. అదే పని జూమ్ చేసి చూపిస్తున్నాను మీకోసం. మీకు ఒక చిన్న అద్భుతం చూపిస్తాను ఇప్పుడు. అది చూడండి, గద్ద జటాయు పార్క్ దగ్గర మనం రియల్ జటాయును చూడొచ్చు. ఇక్కడ ఆ గద్ద తిరుగుతూనే ఉంది నేను వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు. ఇది నన్ను చాలా ఆశ్చర్యపరిచింది అసలు. జటాయు పార్క్ దగ్గరకు వచ్చాను, ఇక్కడ జటాయు మన దర్శనం ఇచ్చేసింది నాకు.
హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా lepakshi టెంపుల్ అంతా చూపించేశాను. అక్కడ ఉన్న కళ్యాణ మండపం, నాట్య మండపం, పెయింటింగ్స్ కావచ్చు, hangingpillar, మళ్ళీ సీతమ్మ వారి పాదము, నెక్స్ట్ నంది చూపించాను. నంది కూడా చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడు చూస్తుండేది జటాయు పార్క్ అండి. జటాయు పార్క్ చూపించేశాను. ఇప్పుడు నేను అక్కడి నుంచి మారుతున్నాను, ఎందుకంటే బయట మాడేకి లేదు ఫ్రెండ్స్. lepakshi టెంపుల్లోనే మాడదాం అనుకున్నాను, కానీ lepakshi టెంపుల్లో ఏమైందంటే జనాలు ఎక్కువ అవడం వల్ల అసలు అక్కడ మాడలేకపోయాను. ఇంకా నంది దగ్గర అంటే నంది దగ్గర చాలా ఎండగా ఉంది. ఇక్కడైతే బాగా ప్రశాంతంగా ఉంది పార్కులో, ఎవరు లేరు. చుట్టుపక్కల చూడండి ఎవరు లేరు.
సి ఎవ్వరే కానలేరు అసలు, నేను ఒక్కనే ఉన్నాను. ఇదిగోండి, అందుకని ఈ ప్లేస్ ఎంచుకున్నాను, వెనకాల బాగుంది కాబట్టి చూసి చూసే కూడా. సో లాస్ట్గా మీకు చెప్ కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. ఏమంటే యునెస్కో అనేది కంపల్సరిగా మన తెలుగు రాష్ట్రంలోని ఈ ప్రత్యేకమైన lepakshi టెంపుల్ని గుర్తించాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా చాలా కోరుకోండి, మనస్ఫూర్తిగా కోరుకోండి. ఖచ్చితంగా యునెస్కో చేత గుర్తింపు పొంది ఇంకా కొన్ని డెవలప్మెంట్స్, అభివృద్ధి పనులు అనేవి జరగాలి ఇక్కడ. సో హోటల్స్ కావచ్చు, పెద్ద పెద్ద హోటల్స్ కావచ్చు, లాడ్జెస్ కావచ్చు, ఫారినర్స్ రావడానికి మంచి మంచి లాడ్జెస్ ఉండాలి, వాళ్ళు కూడా వాళ్ళు ఉండడానికి మంచి మంచి ఉండాలి కదా. సో ప్రపంచవ్యాప్తంగా పర్యాటకులను ఆకర్షించాలంటే, డెవలప్మెంట్ కావాలంటే యునెస్కో చేత గుర్తింపు పొందాలి. గుర్తింపు పొందాలంటే కాదు ఫ్రెండ్స్, ఇప్పుడు లేపాక్షిలో ఉన్నంత అద్భుతం తెలుగు రాష్ట్రంలో ఎక్కడా లేదు. కాబట్టి ఒక ప్రత్యేక స్థానం అనేది లేపాక్షికి ఉంది. అక్కడ ఉండే hangingpillar కావచ్చు, అక్కడ ఉండే శిల్పాలు కావచ్చు, అంత అద్భుతంగా ఉన్నాయి. కాబట్టి కంపల్సరీగా ఇది యునెస్కో చేత గుర్తింపు పొందాలి. తెలుగు రాష్ట్రాల్లో ఒక్కటైనా ప్రపంచ వారసత్వ సంపద ఉంది. ఎందుకంటే తెలుగు రాజ్యాలను ఏలిండేది విజయనగర రాజులే. సో కర్ణాటక ఇవన్నీ విజయనగర రాజులే. తెలుగు రాష్ట్రాల్లో ఒకటైనా ఉండాలి కదా. సో అందరూ కోరుకోండి, ఖచ్చితంగా యునెస్కో చేత గుర్తింపు పొందాలి అని నేను కోరుకుంటున్నాను. మీరు కూడా మనస్ఫూర్తిగా కోరుకోండి. ఇప్పుడు నేను జడాయి పార్క్లో ఉన్నాను, ఎవరూ లేరు ఇక్కడ, బాగా ప్రశాంతంగా ఉంది కాబట్టి వాయిస్ కూడా బాగా వస్తుంది, డిస్టర్బెన్స్ ఏమి ఉండదు కాబట్టి ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నాను. సో నెక్స్ట్ వీడియోలో నుంచి ఇంకా మనం తమిళనాడు వ్లాగ్ చేస్తాం ఫ్రెండ్స్. ఇదే నా ఫస్ట్ వ్లాగ్. ఎలా ఉందో చెప్పండి. ఎలా నేను ఇంకా మార్చుకోవాలి, ఏమైనా మార్చుకోవాలనుకుంటే మార్చుకుంటాను. మీ కామెంట్స్ రూమ్లో కంపల్సరీ తెలియజేయండి, తెలియజేయగలరని ఆశిస్తున్నాను. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం, ఇంకొక అద్భుతమైన టెంపుల్ని చూద్దాం నెక్స్ట్ వీడియోలో. హిస్టారికల్ ఫ్యాక్ట్స్ కావచ్చు, టెంపుల్ ఫ్యాక్ట్స్లో భాగంగా. సో నన్ను సపోర్ట్ చేయండి friends, and don't forget to comment. Comment చేయడం మాత్రం మర్చిపోకండి. So thank you.